నెల్లూరులో డబుల్ మర్డర్ కలకలం రేపుతోంది. రంగనాయకులపేట సమీపంలోని పెన్నా బ్యారేజ్లో రెండు మృతదేహాలను పోలీసులు గుర్తించారు. ఇద్దరు యువకులని దారుణంగా హత్య చేసి పెన్నా నదిలో పడేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. నెల్లూరు పెన్నా బ్యారేజ్ సమీపంలో ఇద్దరు వ్యక్తులను దారుణంగా హత్య చేసి నదిలో పడేశారు దుండగులు. రోడ్డుపై రక్తం పడి ఉండడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. రాత్రి మద్యం తాగించి హత్య చేసి ఉంటారని అనుమానిస్తున్నారు. పెన్నా నదిలో ఇద్దరు మృతదేహాల కోసం గాలిస్తున్నారు స్థానికులు. నెల్లూరులో డబుల్ మర్డర్ కలకలం రేపుతోంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్,
నెల్లూరు పెన్నా బ్యారేజ్ సమీపంలో డబుల్ మర్డర్ కలకలం రేపుతుంది. బ్యారేజ్ ఆ సమీపంలో దాదాపు ఇద్దరు 25 ఏళ్ల యువకుల్ని గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేసి పెన్నా నదిలో పడేశారు. రాత్రి సమయంలో ఈ మర్డర్ జరిగినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఉదయం 7 గంటల సమయంలో పోలీసులకు స్థానికులు సమాచారం ఇచ్చారు. ఆ రోడ్డుపై రక్తపు చారలు ఉండడంతో గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు తొలుత ఒక మృతదేహమే అని భావించారు. అయితే ఆ చుట్టుపక్కల గాలింపు చర్యలు చేపట్టడం దాదాపు 2 మృతదేహాలను పెన్నా బ్యారేజ్ సమీపంలో పోలీసులు గుర్తించారు. ఇప్పటికే ఒక మృతదేహాన్ని బయటికి తీశారు. మరో మృతదేహం మనం జూమ్ చేసి విజువల్స్ చూసినట్లయితే ఆ చెట్టు కింద మరో మృతదేహం కూడా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ప్రధానంగా ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు తరచుగా జరుగుతూ ఉంటాయి. రాత్రి సమయాల్లో యువకులు గొడవపడి ఇద్దరు యువకుల్ని దారుణంగా హత్య చేసినట్లు పోలీసులు ప్రధానంగా అనుమానిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే సమాచారం తెలిసిన వెంటనే నెల్లూరు టౌన్ డీఎస్పీ సింధుప్రియతో పాటు 4 సబ్ డివిజన్లకు సంబంధించిన సీఏలు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎక్కడ ప్రమాదం, ఎక్కడ హత్య జరిగింది, ఎవరెవరు పాల్గొన్నారు అనే విషయాలపై లోతుగా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం విజువల్ చూస్తే ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎక్కడైతే ఆ ట్రాన్స్ఫార్మర్ సమీపంలో యువకుల మధ్య ఘర్షణ జరిగినట్లు ప్రాథమికంగా ఆధారాలను పోలీసులు గుర్తించారు. ఎందుకంటే అక్కడ చెప్పులు, డబ్బులు తదితర ఉన్నాయి కూడా చల్లా చెదురుగా పడి ఉండడంతో పోలీసులు వాటిని గుర్తించారు. అక్కడి నుంచి ఈ పెన్నా బ్యారేజ్ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ మృతదేహాలు రెండింటిని పడేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలో వస్తుండడంతో సిఐ దశరథ రామారావుతో పాటు టౌన్ డిఎస్పీ అలాగే సిఐలందరూ కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆ మృతదేహాలను కూడా వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి మనం సీన్లో చూద్దాము. విజువల్స్లో ఇక్కడ రక్తపు చారలు కూడా వస్తున్నాయి. సీన్ 1, సీన్ 2లో ఇక్కడ రక్తపు చారలు కూడా ఉన్నాయి. ఇక్కడి నుంచి మృతదేహాన్ని అటువైపు పడేసినట్లు కూడా పోలీసులు అనుమానిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇది రాత్రి సమయంలో జరిగింది. రాత్రి 10 గంటల నుంచి తెల్లవారుజామున సమయంలో ఈ డబుల్ మర్డర్ జరిగినట్టు కూడా పోలీసులు ప్రాథమికంగా విచారిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం విజువల్స్లో కూడా చూద్దాం. ఇక్కడ ఒక మృతదేహం ఇంకా ఉంది, ఇంకా బయటికి తీయలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఒక మృతదేహాన్ని ఇప్పటికే బయటికి తీశారు. దాదాపు ఇద్దరికి సంబంధించి దాదాపు 25 ఏళ్ల లోపు యువకులు ఉంటారని చెప్పి కూడా పోలీసులు అనుమానిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇటీవల కాలంలో కొత్త ఎస్పీ ఛార్జ్ తీసుకున్న తర్వాత ఎక్కడ కూడా మర్డర్లు జరిగినట్టు పరిస్థితి లేదు. ఒకసారిగా డబుల్ మర్డర్ జరుగుతుంది. జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఇద్దరు యువకులు ఎవరు హత్య చేశారు, ఏ కారణాలతో హత్య చేశారనే విషయాన్ని పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామ్యాన్ ప్రదీప్తో వెంకట్, NTv Nellore నుంచి.